డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ర్యాలీ గ్రామంలో మహిళా దినోత్సవం సందర్భంగా శ్యామ్ జాదూగర్ మెగా మ్యూజిక్ మ్యాజిక్ ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి కరసాము పోటీలలో పలివెల ఈశశ్రీ, కర్రి సానివిరెడ్డి, బద్దా వీరవేణి, మెండా వివితాదేవి, పితాని జయహర్షిని, సన్నిహిత, నాగశైలజ, హర్షిత, సీనియర్స్ వి భాగ్యంలో వసంత, కొండేటి నీలిమ, దొంగ పూజిత, వీర మనీష, దొంగ తేజస్విని తదితర విద్యార్థులు మంచి ప్రతిభను కనబరిచారు. విద్యార్థులను స్థానిక circle inspector of police N Rajani Kumar, SI CH Sudhakar, grand master T Abbulu అభినందిస్తూ బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ గెడ్డం వెంకట్రావు, టి వెంకటలక్ష్మి, టిఎల్ సందీప్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మూమెంట్ చాలా స్పీడ్గా ఉండాలి. ఏం మిస్ అయినా పర్లేదు, చాలా స్పీడ్గా, కంగారు వద్దు. Come on. Pass. Round. Double hand. Next double stick. ఇది అక్కడ ఉంది. పొజిషన్ లా తీసుకుని, కరెక్ట్గా లా తీసుకుని. Okay, ready. దూరం ఉంది. స్పీడ్. తిప్పండి, రౌండ్ చేయండి.
Come on, caps కొట్టాలి, అందులో ఎంకరేజ్ చేయాలి. దాంట్లోనే డబుల్ చేయండి, డబుల్ కూడా చేయండి. Double hand, double hand. Very good, very good. మళ్ళీ సంవత్సరం చూడండి, గట్టిగా చేస్తారు.
ఫాస్ట్గా తిప్పు, ఫాస్ట్గా ఇంకా.
ఇలా చేస్తున్నారంటే బాగా పెట్టారు పరీక్ష. ఓకే ఓకే, చాలు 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 రా బంగారు.
నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన శ్యామ్ గారికి, అదే ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ పెద్దలందరికీ నా నమస్కారాలు, అదేవిధంగా పిల్లలకి నా ఆశీస్సులు. మొట్టమొదటిగా నేను అనుకున్న టైం కంటే ఒక గంట లేట్గా వచ్చాను, దయచేసి దానికి సారీ. అంటే సార్ చెప్పినట్టు నిన్న నాతో మాట్లాడారు, నైట్ మాట్లాడినప్పుడు అప్పటికే నాకు చాలా ప్రోగ్రామ్స్లో కొద్దిగా బిజీ అయి ఉన్నాము. యాక్చువల్గా ఈ రోజు 11 o'clockకి మాకు సబ్ జడ్జి గారు, జడ్జి అంటే జ్యుడిషియల్ అంటే అందరికన్నా మాకన్నా సుప్రీం కదా, ఆ సబ్ జడ్జి గారి ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఎస్ఐ గారిని పంపించి మీ కార్యక్రమం కోసం నేను రావడం జరిగింది. కేవలం అదే విషయం తెలుసుకుని నేను.